గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ ప్రియదర్శిని. సో ఈ రోజు మనము గురు అతిచారం వల్ల ఏ ఏ రాశికి ఎలా ఉంటుంది, ఏ ఏ ఇబ్బందులు కలుగుతుంది, ఏ ఏ ఉపయోగాలు కలుగుతాయి, ఇవన్నీ మనం తెలుసుకుందాం. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా గురువు ప్రతిసారి ఒక సంవత్సరం అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఒక రాశిలో ఉంటాడనమాట. కానీ ఈసారి ఏమవుతుందంటే గురు ఇప్పుడు ప్రస్తుతం మిథున రాశిలో ఉన్నాడు. మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రయాణం చేస్తాడు. సో కర్కాటక రాశిలో వెళ్ళినప్పుడు ఎలాంటి మన ఉపద్రవాల లేదా ఎలాంటి ఉపయోగాలు అవుతాయి, ఇవన్నీ మనం చూద్దాం. కాకపోతే దేశగోచారం మనం చూసినట్టయితే ఎక్కువగా గురువు అతిచారమైనా కానీ, లేకపోతే గురువు వక్రి అయినా కానీ, శని వక్రి అయినా కానీ, ఇది ఏంటంటే ఎక్కువ దేశగోచారంపై ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. ఓకే, మనకి బంగారం విపరీతంగా పెరిగిపోవటము. ఓకే, ఇన్ జనరల్ గా అయితే ఎప్పుడైతే కర్కాటక రాశికి గురువు సంబంధం వచ్చినప్పుడు చాలా మటుకు నేను గత నా ఎక్స్పీరియన్స్ లో ఒక యాభై సంవత్సరాల నుంచి నేను గురువు ఎలా ఉంటుంది, దానివల్ల ఏ ఏ మెటల్స్ పెరుగుతాయి అని పెరుగుతాయి తరుగుతాయి అని చూసినప్పుడు అయితే నా అంచనా ప్రకారం మటుకు బంగారం తగ్గాలి. కానీ ఈసారి గురువు అతి అతిచారంలో ఉన్నాడు కాబట్టి అందరికీ తెలిసిన విషయమే, లక్ష ఇరవై ఐదు వేలు వచ్చేసింది పలుకుతోంది ఇప్పుడు బంగారం. మీరు మనకి గ్లోబలీగా కూడా చూడ చూసారు కదా, శని వక్రి వల్ల మనకేమో విపరీతమైన యుద్ధాలు, శని కుజ కలయిక వల్ల విపరీతమైన యుద్ధాలు, యుద్ధ పరిణామాలు అన్ని దేశాల వల్ల, అన్ని దేశాలు మనం చూసాం కదా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఐదు స్టార్టింగ్ లో ఇవన్నీ మనకి కనిపించాయి. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు గురు అతిచారం వల్ల గ్లోబలీగా మనం చూసినట్టయితే, అంటే దేశగోచారం మనం పరిశీలించినట్టయితే అన్ని ప్రపంచాల్లో అన్ని సారీ అన్ని దేశాల్లో ఏమంటారు ఒకవైపు ఇలా ఉందన్నమాట, టిల్టింగ్ గా ఉంది, ఒక బ్యాలెన్స్డ్ గా ఎక్కడ లేదు అనమాట. ఎందుకు అనంటే ఇక్కడ చెప్పాం కదా, గురువు అతిచారం వల్ల ఒకటి బెనిఫిట్ అవ్వాలి ఎవరికి అని అంటే బాగా ఎడ్యుకేటెడ్ వైపు అని అంటే సాంకేతికంగా నిపుణులకి లేదా ఉపాధ్యాయులకి లేదా ఏమంటారు కొత్త టెక్నాలజీ తెలుసుకోవాలి, దానిలో వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి మంచి ఉపయోగకరంగానే ఉంటది. కానీ మళ్ళీ మనము ఇలా మెటల్స్ వైపు చూసినట్టయితే మటుకు అది బాగా ఇంక్రీజ్ అయిపోవడము, అటు ఇరిగేషను ప్లస్ ఫార్మింగ్ ఇటువైపు వెళ్ళినట్టయితే అటువైపు కొద్దిగా ఎక్కువ ఇబ్బందులు ఏమి ఉండవు అనమాట. ఎందుకు ఇబ్బందులు ఏమి ఉండవు అని అంటే అక్కడ గురువుకి దానికి సంబంధం ఏమీ లేదు కాబట్టి సో అక్కడ కొద్దిగా బ్యాలెన్స్ గానే ఉంటది. ఎక్కడ ఎక్కువ తగ్గులు ఉంటాయి అని అంటే బ్యాంకింగ్, ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి బ్యాంకింగ్ వ్యవస్థ మొత్తం ప్రప ప్రాపంచికంగా చూసినట్టయితే బ్యాంకింగ్ వల్లనే కదా మనకి ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగిపోవడము, డాలర్ రేట్ పెరిగిపోవడము, అటు పిల్లలకి ఫారెన్ లో వెళ్ళిన వాళ్ళకి మంచి ఆపర్చునిటీస్ దొరకకపోవడము, ఇవన్నీ ఎక్కడ కనిపిస్తున్నాయి మనకి? గురు గోచారం వల్ల. గురువు అతిచారంలో, అతిచారము అనుకుంటాము, ఎప్పుడైతే అతిచారం స్టార్ట్ అవుతుందో అప్పుడే దాని ఫలితాలు వస్తాయి అని అనుకుంటారు, కానీ అది తప్పు. ఎప్పుడైతే గురువు ఈ సంవత్సరం అతిచారంలో ఉంటున్నాడు లేదా వక్రిలో ఉంటున్నాడు అన్నప్పుడు అట్లీస్ట్ మూడు నెలల నుంచి ఆరు నెలల నుంచే ఆ రిజల్ట్స్ మనకి, ఆ పరిణామాలు మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకే మీరు చూసినట్టయితే ఈ సంవత్సరం పొడుగునా మనకి జనవరి ఫిబ్రవరిలో రేట్ ఎంత ఉంటుంది? చాలా తక్కువ ఉండింది కదా, ఎనభై తొంభై వేలలోనే ఉండేది. అది ఎంత ర్యాపిడ్ గ్రోత్ వచ్చేసేసింది. సో ఏదైనా క్విక్ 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 గా అయిపోతాయి అనమాట. ఏదైనా అది అటు ఇండస్ట్రియలైజేషన్ అయినా కానీ, గ్లోబల్ వార్మింగ్ గ్లోబల్ వార్మింగ్ కూడా మీరు చూసినట్టయితే చాలా మందికి విపరీతమైన ఏమంటారు రోగ పరిణామాలు వేరే కంట్రీస్, మన దేశంలో అంత లేదు. ఎందుకంటే కర్మభూమి మన భూమి కాబట్టి, కర్మతో పూనుకున్నది కాబట్టి గురువు శని ఎక్కువ ఫలితాలు మన దుష్ఫలితాలు, ఫలితాలు అని చెప్పలేము కానీ దుష్ఫలితాలు మన దేశ గోచారానికి అంటబట్టం అనమాట. కానీ అది వేరే వేరే కంట్రీస్ మనం చూసినట్టయితే ఎన్ని దేశాలు కొట్టుకుపోతున్నాయి యాక్చువల్గా. అటు శ్రీలంక చూసినా కానీ, అటు పాకిస్తాన్ చూసినా కానీ ఎన్ని దేశాలకి ఇవన్నీ విపరీతమైన పరిణామాలు, అటు ఈకానమీ డెవలప్మెంట్ లేకుండా ఉండడము, అక్కడ ఉన్న ప్రజలకి తిండికి కూడా గతి లేకుండా ఉన్నారు. సో ఇదంతా ఏంటంటే గ్లోబల్ వార్మింగ్ అనే చెప్పొచ్చు మనకి. ఇది ఒక పరిణామం అయితే మనం ఇండివిజువల్ గా చూసుకున్నట్టయితే, ఇండివిజువల్ అంటే ఒక్కొక్క జాతకం ఇండివిజువల్ గా జాతకం పరిశీలించినప్పుడు అయితే ఒక్కొక్క రాశి వాళ్ళకి ఏ విధంగా ఇంపాక్ట్ అవుతుంది అనేసి మనం చూస్తూ ఉంటాం అనమాట. సో ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైన గమనిక ఏంటంటే గురువు అతిచారలో ఏ రాశిలోకి వెళ్తున్నాడు? గురువు అతిచారలో మనకి కర్కాటక రాశిలోకి వెళ్తున్నాడు. కర్కాటక రాశి ఏంటంటే యాక్చువల్గా ధనురాశి మీనరాశి గురువుకి సొంత ఇల్లు. కర్కాటక రాశి అంటే ఏంటంటే ప్రోటోకాల్ ఆఫీస్ లాగా అన్నమాట. సో ఇక్కడ ఆఫీస్లో తన తన వ్యాప్ వ్యాపకత్వం అంటే ఎక్స్పాన్షన్ లెవెల్ అన్కంట్రోలబుల్గా ఉంటుంది. సో అలాగే దాని రిజల్ట్స్ కూడా అన్కంట్రోలబుల్గానే ఉంటాయి. సో అదే విధంగా మనకి ఇప్పుడు మొత్తం ప్రపంచంలోని అన్ని దేశాల వాళ్ళు ఫేస్ చేస్తున్నారు అనమాట. సో ఏదైనా బాగా బ్యాంకింగ్ వ్యవస్థ అయినా కానీ ఫైనాన్షియల్ వ్యవస్థ అయినా కానీ చక్కగా డిసిప్లిన్డ్గా చేసుకునే దేశాలకి మటుకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇష్టం వచ్చినట్టు ఒక ప్లాన్ లేదు, ఒక పద్ధతి లేదు, ఏమీ లేదు అని అనుకున్న వాళ్ళకి చాలా ఇబ్బందులు, చాలా ఆటుపోట్లు. ఓ ఏమంటారు, మనం ఇక్కడ కర్మ దే కర్మ సాఫల్యం పొందిన దేశం కాబట్టి మనది. సో ఇక్కడ మనకి దాని అనుసారంగా మనము నడుచుకుంటూ ఉంటాం కాబట్టి, ఎందుకంటే అందరూ నడుస్తున్నారు అని అంటే అది కాదు, at least maximum fifty percent above ఇక్కడ మన జనాభా చూసినట్టయితే అదేమంటారు కర్మ సాఫల్యం కర్మ సాఫల్యం ప్రకారమే నడుచుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఏ ఇబ్బంది రాదు. ఒకవేళ వచ్చినా కానీ అది మనము ఏదో విధంగా దాన్ని నెట్టుకునే విధంగా మనము పరిష్కరించుకుంటాం అన్నమాట. సో అందుకని అది మనకి ఎఫెక్ట్ అవ్వదు. అలాగే మనము ఒక్కొక్క జాతకులకి ఎలా ఎఫెక్ట్ అవుతుంది గురు గోచార ఫలితాలు అటు మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల్లో ఎలాంటి పరిణామాలు వస్తాయి, ఇండివిజువల్ గా ఏమవుతుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. సింహరాశి వారికి బృహస్పతి గోచార ఫలితాలు ఎలా ఇస్తాడు అని చూసినట్టయితే సింహరాశికి అధిపతి ఎవరు అని అంటే సింహరాశికి అధిపతి మనకి సూర్యుడు అవుతాడు, రవి గ్రహరాజు. గ్రహరాజుకి మనకి గురువు ఎలాంటి ఫలితాలు ఇస్తాడు అని అంటే గురువు ఎక్కడ ఉంటాడు సింహరాశి వాళ్ళకి కర్కాటక రాశిలో ఇప్పుడు గోచార ఫలితాలు చూస్తున్నాం కాబట్టి అతిచారంలో గురువు వెనకల రాశి అంటే ద్వాదశ రాశి అయిన పన్నెండవ రాశిలో తిరుగుతున్నాడు అనమాట, సంచారం జరుగుతుంటాడు. సో వీరికి ఏంటంటే కొద్దిగా అవకాశాలు వస్తాయి, rapid opportunities, rapid facilities, financial opportunities, financial facilities అన్నీ ఇస్తాడు. కానీ ఏంటంటే బుద్ధి సాఫల్యంతో వీరు చేసినట్టయితే ఈగో యాటిట్యూడ్ వెళ్ళకుండా కొద్దిగా ఆలోచించి కొద్దిగా తలదించుకొని నేను ఎక్కడ నాకు ఇలా వచ్చేసాయి అవకాశాలు వచ్చేసాయి, నేను వీటిని జంప్ చేసేసుకొని తీసేసుకుంటాను, నేనేంటి అన్నట్టుగా ఫలి తల విరుసుతనం ఉన్నట్టయితే మటుకు మళ్ళీ బోర్లా బొక్క పడాల్సిందే. సో అలా కాకుండా ఆలోచించి ఎవరన్నా సలహాలు పాటించి అటు గురు ఫలిత సలహా అయినా తండ్రి గారి సలహాలైనా తీసుకున్నట్టయితే మంచి ఫలితాలు అయితే వస్తాయి. వీరు చేయవలసింది ఏంటంటే ప్రతి ఆదివారం అంటే రవి భానువారం వీరు సూర్య నమస్కారం చేసుకొని వీరికి ఏదన్నా అనుకూలమైన ఏమంటారు ఆపర్చునిటీస్ ఏం వచ్చినా కానీ ఆ రోజు ఎలాగో ఆదివారం మనకి సెలవు ఉంటుంది, మేము ఎలా చేసుకుంటామని చాలా మంది అడుగుతారు. సో ఆ రోజు సంకల్పం చేసేసుకోండి, మేము ఇది అప్లై చేసేసుకుంటాము, ఇక్కడ మేము పెట్టేసేసుకుంటాము అని చేసేసుకొని మీరు మరుసటి రోజు ఎప్పుడైనా చేసేసుకోవచ్చు. అలా మీకు ఆదివారం అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు.